నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ప్రభుత్వ నిబంధనలు కాదని ఎవరైనా అతిక్రమిస్తే ఉపేక్షించవద్దని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలిలో సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు పునరుద్ఘాటించారు. తుని మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో పెద్దాపురం ఆర్డీఓ సీతారామరావు, జిల్లా మత్స్యశాఖ అధికారి, వివిధ శాఖల అధికారులతో తుని నియోజకవర్గ అభివృద్ధిపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన యనమల ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టే వారిపై చర్యలకు వెనకాడరాదన్నారు. ఇసుక, గ్రావెల్ తవ్వకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా అనుమతులు ఉండాలన్నారు. ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని సంబంధిత అధికారులను ఆదేశించిన యనమల గొల్లప్పారం సెంటర్లో ఆక్రమణలో నిర్మించిన భవనాన్ని తొలగించాలని ఆర్ఎన్బి అధికారులను ఆదేశించారు. తుని మున్సిపాలిటీలో ఆక్రమణలు, అక్రమ కట్టడాలు జరుగుతుంటే ఏం చూస్తున్నారని మున్సిపల్ ఏఈ ప్రశ్నించారు. పట్టణంలో అన్ని లేఅవుట్లను పరిశీలించాలని సూచించినా చాలా చోట్ల కమ్యూనిటీ స్థలాలు అన్యక్రాంతం అయినట్టు తన వద్ద సమాచారం ఉందని, అక్కడి నుంచి ఆక్రమణదారులు తొలగించాలని మున్సిపల్ అధికారులు ఆదేశించారు. అలాగే రైస్ రీసైక్లింగ్ కు అడ్డుకట్ట వేయాలని, ఇది ప్రభుత్వ పాలసీ అన్నారు. త్రాగునీటి సరఫరాలో అలసత్వం చూడరాదని, పైడికొండలో మంచినీటి ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నారని ఆర్డబ్ల్యూఎస్ అధికారుల దృష్టికి తీసుకొచ్చిన యనమల ప్రజా అవసరాలను తక్షణమే పరిరక్షించాలని ఆదేశించారు. రోడ్ల దుస్థితిపై ఆరా తీసిన ఆయన సీఆర్ఎస్ నిధులతో మరమ్మతులు చేయించానని సూచించారు. ఉప్పు చెరువు ఆక్రమణపై మరోమారు సమీక్ష. గత పాలకులు గజం జాగా కనిపిస్తే చాలు కబ్జా చేసుకునేవారు. అధినాయకుడి నుంచి కింది స్థాయి నాయకులందరూ ఇదే తంతు. అంతే, యనమల మాత్రం గజం కాదు కదా, అడుగు స్థలం ఆక్రమించినా వదలను బొమ్మాలి అన్నట్టు ఉన్నారు. తొండంగి మండలం కోదాడ ఉప్పు చెరువు ఆక్రమణపై ఆర్డీఓ, తహసీల్దార్, మత్స్యశాఖ అధికారులతో మరోమారు సమీక్షించిన యనమల ఆక్రమణలు తొలగించడంతో పాటు చేపల చెరువులు గుర్తించి లైసెన్సులు రద్దు చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా మత్స్యశాఖ అధికారి కరుణాకర్ రావు, ఆర్డబ్ల్యూఎస్డిఈ శ్రీనివాస్, తహసీల్దార్ సుభాష్, మున్సిపల్ ఏఈ అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.